ప్రభు పేరట వందనాలు. ప్రియమైన దేవుని జనాంగమా, ఇది రాకడి కాలం. ఎవరి రాకడి కాలము? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యొక్క రాకడి కాలంలో మనం ఉన్నాము. వాక్యం ఏం చెప్తుందంటే రెండవ తిమోతి పత్రిక మూడు ఒకటిలో, అంత్య దినములలో అపాయకరమైన కాలము వచ్చును, మనుషులు స్వార్థప్రియులు, డంబములాడువారు. ఎలా మాట్లాడతారంటే డంబకులు, డంబములాడతారు, అనురాగరహితులు, దుర్మార్గులు, సజ్జన ద్వేషకులు, అహంకరులు, మూర్ఖులు, అంటే తల్లిదండ్రులకి అవిధేయులు. చూసారా, అంత్య దినములలో అపాయకరమైన కాలం వచ్చిన మనుషులు స్వార్థప్రియులు. స్వార్థం పెరిగిపోయింది కదా, ఒకరంటే ఒకరికి కిట్టట్లేదు. మనుషులు అందరము కూడా మనమందరము ఒక్క తండ్రి బిడ్డలమే, మనమందరము ఒకే రూపంలో ఉన్నాం. అందరికీ కూడా దేవుడు ఒక్కడే. ఆయనే మనల్ని కలిగజేశాడు. ఆయన తన ప్రేమను పంచిపెట్టడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆ ప్రేమ యొక్క విలువేంటో ప్రభువారు శిలువశ్రమ అనుభవించి ప్రాణత్యాగం చేసి రక్తాన్ని కార్చి ఆయన మరణాన్ని ఓడించి సహోదర ప్రేమ కలిగి ఉండని అందరికీ హెచ్చరించి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రేమను పంచిపెట్టి వెళ్ళిపోయాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో స్త్రీలను అగౌరవంగా చూడండి అని కానీ, స్త్రీలను లేకపోతే విలువ లేకుండా లేకపోతే ఆవిడని వాళ్ళని విమర్శించమని ఎక్కడా లేదు. స్త్రీలను ప్రేమించమని ఉంది. స్త్రీలను గౌరవించండి, స్త్రీలను ప్రేమించండి. భర్తలారా, మీ భార్యలను ప్రేమించండి, వారిని గౌరవించండి అని వాక్యం చెప్తుంది. అలాగా పాపాత్మురాలైన స్త్రీని కొంతమంది ఆమెను తరుముకుంటూ వస్తున్నారు. ధర్మశాస్త్ర ప్రకారంగా పాపమందు పట్టబడిన ఆమెను కొట్టి చంపి, రాళ్లతో కొట్టి చంపేయాలి కాబట్టి ఆ ప్రకారంగా తరుముకుంటూ వస్తుంటే ఆమె ఏం చేస్తుంది? ప్రభు యొక్క పాదాల మీద పడిపోయింది. ప్రభువు ఆమెను ప్రేమించాడా, ద్వేషించాడా? ప్రభువు బోధల్లో ఎక్కడైనా స్త్రీలను ద్వేషించినట్టు ఉన్నదా? లేదు, ప్రేమించాడు. ఆయనను ప్రేమించి ఆమె మీద ఉన్న నిందను తీసివేశాడు. మీలో పాపం లేనివాడు ఎవడో మొదటి రాయి వేయండి, మీరందరూ పాపం చేసిన వారే, ఆమెను ఎందుకు మీరు ఇలా తరుముకుంటూ వస్తున్నారు అని చెప్పి వారిని గర్దించి ఆమె మీద నింద లేకుండా, ఆమె తప్పు చేసిందని కానీ, ఆమె వ్యభిచారి అని కానీ నింద లేకుండా ఆమె యొక్క అపరాధ దోషములను క్షమించి విడుదలిచ్చి ప్రేమించి గౌరవించాడు.
అయితే పురుషులు చాలామంది ద్వేషించి ఆమె ఆమెను తరుముకుంటూ వచ్చారు. అలాంటి బైబిల్ అలాంటి బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు అర్థం కావట్లేదు. ఏంటంటే మల్లెపూలు గొడవ ఎంత భయంకరం చేసేసారో చూడండి. పాపం పరిశుద్ధాత్మ పొందుకున్న వారికి నిజంగానే ఈ లోక సంబంధమైన వాటి మీద ఎక్కువగా మనసు ఉండదు. ఇక్కడ పువ్వులు ప్రాధాన్యం కాదు, హృదయము శుద్ధి కలిగి ఉండాలి. స్త్రీలందరినీ గౌరవించాలి. ఈనాడు ఎంతోమంది తమ భర్తలు తమ భార్యలను చిత్రవద చేసి హింస పెడుతుంటే నేను ఎన్నో కుటుంబాలు దర్శిస్తున్నాను. అలాంటి పురుషులకి నేను బుద్ధి చెప్తున్నాను. స్త్రీలను ప్రేమించండి, స్త్రీలను గౌరవించండి, స్త్రీలకు సహకారిగా ఉండండి, స్త్రీలను అగౌరవపరచకండి అని చెప్తున్న వాడిని నేను. అంత మాత్రానికి కాదు కదా. రెండు వేల ఇరవై మూడులో ఏం జరిగిందో ఒకసారి గుర్తెచ్చుకోండి. మన భారతదేశము నైతిక విలువ నైతిక విలువలు కలిగిన భారతదేశం, స్వచ్ఛ భారత్. పైగా మన భారతదేశంలో కట్టుబాట్లు కలిగినటువంటి దేశం కదా, విలువైన దేశాలు అన్ని దేశాల కంటే గొప్పది. నైతిక విలువలు కలిగిన ఈ భారతదేశంలో ఎంత ఘోరాలు జరిగిపోయాయి. ఆడవాళ్లను ఉన్న పాటున వస్త్రాలు విప్పి నడి రోడ్డు మీద ఊరేగిస్తూ ఉంటే ఊరేగిస్తూ ఉంటే చూడలేదా? ఆడపిల్లలను మానభంగాలు చేశారు, ఇక భయంకరంగా కొట్టారు, పాషలు కొట్టారు, పీకులు నరికారు, మందిరాలు కూలగొట్టారు, దౌర్జన్యం చేశారు. భారతదేశంలో స్త్రీ ఎంత గొప్పదో అటువంటి విలువ కలిగిన స్త్రీలను భయంకరంగా లాక్కొచ్చి ఉన్న పాటున రోడ్డు మీద వస్త్రాలు విప్పేసి ఊరేగిస్తుంటే అప్పుడు సిగ్గు కలగలేదా? అది సిగ్గు కదా, అది కూడా సిగ్గే కదా. అప్పుడు ఎందుకు స్త్రీ సమాజం తిరుగుబడలేదు, ప్రభుత్వాలను నిలదీయలేదు, ప్రభుత్వాలను ప్రభుత్వాలను ప్రశ్నించలేదు? స్త్రీలను మీరు ఎందుకు ఇలా హింసిస్తున్నారు? ఆడపిల్లలను మీరు ఎందుకు ఇలా హింసిస్తున్నారు? ఇప్పుడు మన ఆంధ్రాలో కూడా ఎంతో ఘోరంగా ఉన్నాయి చూడండి. ఎక్కడ చూసినా పసిపిల్లలు బలైపోవటం లేదా? పసిపిల్లలను కూడా మానభంగాలు చేస్తున్నారు. ఏ దేశంలో అయినా ఉన్నాయి ఇటువంటి భయంకరమైన? ఇలాంటి నాయకులకు కనబడవా? ఘోరాలు కనబడవా? ఇటువంటి భయంకరమైన ఘోరాలను, అరాచకాలను వాటిని రక్షించడానికి ఆ వాటి విషయమై పోరాటము చేయండి. పోరాటము చేసి మన ఆంధ్రదేశంలో ఘోరాలు జరగకూడదని, స్త్రీ జాతికి అన్యాయం జరగకూడదని, పసిపిల్లలు బలివి కాకూడదని తిరుగుబాటు చేసి అధికారులైన వారిని నిలదీయండి. ఏందో చిన్న మల్లె పువ్వుల కోసం ఇంత పెద్ద హంగామా చేసి మేము గొప్ప, మేము గొప్ప, మేము గొప్ప అని హడావిడి చేస్తున్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పింది ఏంటో తెలుసా? స్త్రీలను ప్రేమించండి. సమాజంలో స్త్రీలే గొప్పవారు. స్త్రీ జాతిని ఎవరు కించపరచకూడదు, వారికి ఆదరణ ఇవ్వాలి. ప్రభువు స్త్రీలను ప్రేమించాడు, వారి దోషములను తుడిసివేశాడు, వారికి దేవుని వాక్యము చేత వారిని పవిత్రులుగా మార్చాడు.
క్రైస్తవ బైబిల్ గ్రంథములో ఇలాంటివి ఉండవు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పువ్వులు పెట్టుకుంటారు, దానికి ఏముంది. కానీ పరిశుద్ధాత్మ వలన ఎవరైతే పరిశుద్ధాత్మ అభిషేకము పొందుతారో ఆ పరిశుద్ధాత్మ అనుభవం వలన, పరిశుద్ధాత్మ అభిషేకం వలన కొన్నింటి మీద విరక్తి కలుగుతుంది. కరెక్టే. టీవీలో చూడండి, లేకపోతే సెల్ ఫోన్లో చూడండి, చూడండి యూట్యూబ్లోనూ భయంకరమైనటువంటి ప్రదర్శనలు రావటం లేదా? గత కాలంలో స్త్రీలు ఎంత అలా ఉన్నారు, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఘోరాతి ఘోరంగా ప్రదర్శనలు ఇస్తున్నారు. చిగ్గి విడిచిపెట్టి డ్యాన్సులు, ఎక్కడ పడితే అక్కడ డ్యాన్సులు, అర్ధనగ్నముగా, ఇంకా ఘోరాలు ఘోరాలు ఘోరాలు. ఎంత ఘోరాలు అండి! ప్రతి ఫోన్లో కూడా వస్తున్నాయి కదా, వాళ్ళ స్త్రీలే కదా, సిగ్గులేదు. అప్పుడు అక్కడ స్త్రీ జాతి అడగాలి కదా, స్త్రీ సంఘాలు నిలదీయాలి కదా, ఫోన్లో ఎందుకు మీరు ఇలాగా ప్రవర్తిస్తున్నారు, ఆ స్త్రీ జాతికి ఇది అవమానము అని ఎందుకు అడగలేకపోతున్నారు? వాటిని ఎందుకు మీరు ఖండించలేకపోతున్నారు? ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయండి మన ఆంధ్ర ఆంధ్రాలోను భారతదేశంలో చాలా ఘోరాలు జరుగుతున్నాయి. వాటిని పట్టించుకోరు. మతం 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 మాయదారి మతం అన్న పేరు మీద మతమేమి మనుషులు రక్షించదు. మతమనే గజ్జి పోవాలి. మతం అనే పేరు మీద మతం రెచ్చగొట్టే కొంతమంది ఉన్నారు. ముందు మన దేశం చాలా ప్రశాంతంగా ఉండి అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి జీవిస్తే ఈ మత కలహాలు పెట్టి దుర్మార్గంగా ఘోరంగా ప్రశ్నించారు. మరియమ్మ తల్లిని ఏమన్నారు? ఆమె కూడా ఒక స్త్రీ కదా. స్త్రీ అన్నది ఎవరైనా ఒక తల్లే, అందరికీ తల్లే. ఆమెను కూడా నిందించలేదా? ఎవరు నిందించారో మీకు తెలియదా? పనికి మాలిన మాటలు అని ఆమెను అగౌరవపరిచి బూతులు కూడా తిట్టారు కదా. మరి మరి అప్పుడెందుకు అడగలేదు మీరు? క్రైస్తవ స్త్రీలు వేరు, లేకపోతే మరొక స్త్రీలు వేరు, వేరు వేరులా. లోకంలో స్త్రీలు అందరూ ఒకటే, అందరూ సమానమే. ప్రతి ఒక్కరూ స్త్రీలను గౌరవించాలి, ప్రేమించాలి. ఇలాంటి ఘోరాలు జరగకుండా ఎదుర్కోండి. ఎందుకంట ఈ కక్షలు, ఎందుకంటే ఈ భేదాలు, నేను గొప్ప నేను గొప్ప అని చెప్పేసి ఆ పెద్ద హడావిడి చేసేస్తున్నారు. ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి, ఎలా ఉంటున్నాయి ప్రదర్శనలు చూడండి. సెల్ ఫోన్లో ప్రదర్శనలు ఎలా ఉంటున్నాయి, డ్యాన్సులు ఎలా ఉంటున్నాయి, లైక్ల కోసం వాళ్ళ విధంగా ప్రవర్తిస్తున్నారు. వారు ఎటువంటి డైలాగులు వేస్తున్నారు, వారు నోరుతోటి ఎలాంటి బూతులు మాట్లాడుతున్నారు ఆడవాళ్ళు. ఎలాగండి చూడలేదు ఇవన్నీ? అది స్త్రీ జాతికి ఎంత అవమానం. వాటిని అరికట్టేయండి. నిజమే, చెల్లైనా అక్కైనా తల్లైనా ఎవరైనా ఏ ఎవరైనా కూడా అందరూ స్త్రీ జాతిని గౌరవించాలి, ప్రేమించాలి, వారిని ఆదుకోవాలి. పసిపిల్లలు బలైపోతున్నారు ఈనాడు. ఎక్కడ చూసినా మన ఆంధ్రాలో ఘోరమంటూ ఎక్కడో దిక్కున ఎక్కడో దిక్కున ఒక అమ్మాయి, చిన్న చిన్న పిల్లలు, ఐదు సంవత్సరాల పిల్లలు, ఆరు సంవత్సరాల పిల్లలు చిత్రవద చేసి చంపేస్తున్నారు.
వాళ్ళని పాడు చేస్తున్నారు. వీటిని అరికట్టారా నేటి వరకు? ఇది సిగ్గు కదా? మన భారతదేశానికి ఇది అవమానం కాదా? ఇంత ఘోరం ఏ దేశంలో అయినా ఉన్నదా? మీకు బలము, శక్తి, సత్తా ఉంటే వాటిని అరికట్టండి. పసిపిల్లల అన్యాయాలను ఖండించండి. ఆడవాళ్ల మానభంగాలు, పసిపిల్లలు పాడైపోతున్నారు, పిల్లలను దొంగిలిస్తున్నారు, వారిని వారిని అత్యాచారం చేసి వారిని చంపేస్తున్నారు. ఇక తాగి భయంకరంగా భార్యలను హింసించే భర్తలు ఘోరంగా చిత్రవద చేసి కాళ్లతో తన్ని ఈడ్చి కొట్టి ఎన్ని ఎన్ని ఉన్నాయండి, బోల్డ్ బోల్డ్ ఉన్నాయి. వాటిని ఖండించి దైవభక్తి చేయండి. ఎవరికి ఏ భక్తి నచ్చితే ఆ భక్తి చేయండి. మనమందరము ఒకటే. మనలో మనం విమర్శన చేసుకోకూడదు. అందరము ఒకటే. మనమందరము మనుషులమే. మనమందరము కూడా మనుషులమే. మనకందరికీ ఒకే రూపం ఉంది. అనవసరంగా ఆ రా ప్రభు చెప్పడు, రాకడి కాలంలో ఇలా ఉంటుందంట. మనుషులు అంటే స్వార్థప్రియులుగా మారిపోతారంట. స్వార్థప్రియులు, అనురాగరహితులు, మూర్ఖులు, దుర్మార్గులు. చూడండి, ప్రేమలు కోల్పోతారంట, దుర్మార్గం పెరిగిపోతుందంట, అన్యాయం పెరిగిపోతుందంట. ఇది రాకడి కాలం. అంచె దినములలో అపాయకరమైన కాలము వచ్చును, వచ్చేసింది. మనుషులు స్వార్థప్రియులు, అనురాగరహితులు, మూర్ఖులు, స్వజన దేశకులు, అవిధేయులు, దేవుడంటే భయం లేని వారు. భక్తి చేస్తున్నాము అంటున్నారు కానీ ఆ భక్తికి తగినట్లుగా బ్రతకటలేదు. ఎన్ని ఘోరాలండి, ఎన్ని ఘోరాలండి. ఎక్కడ చూసినా మన మన దేశంలోనే ఇలా అన్యాయాలు జరుగుతున్నాయి. అందరికీ తెలుసు. ఏ న్యూస్ చూసినా వార్తలు వస్తూనే ఉన్నాయి. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధ గ్రంథములో స్త్రీలను ద్వేషించమని ఎక్కడా వ్రాయలేదు, అవమానపరచమని ఆయన చెప్పలేదు. స్త్రీలను ప్రేమించండి, స్త్రీలను గౌరవించండి, స్త్రీలను ఆదుకోండి. లోకంలో స్త్రీలే గొప్పవారు. ఆమేన్.